సమీప గతాన్ని కూడా తరచి చూడకుండా, అంటే కొంచెం వెనుకకు పోయి మనది మనం చూసుకోకుండా తీవ్రమైన వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు చేసుడు అనేది మన హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీకి అలవాటు. తన రాజకీయ విమర్శలో తీక్షణత ఉన్నదనే భ్రమతో చవకబారు విమర్శలు చేస్తూ ఉంటాడు Majlis chief Owaisi. Chief justice BR Gavai మీద సుప్రీంకోర్టులో రాకేష్ కిషోర్ అనే న్యాయవాది బూటు విసిరిన ఘటనను ప్రస్తావిస్తూ ఒక మాట మాట్లాడింది. నేను అయోధ్య తీర్పునకు నిరసనగా ఒక ముస్లిం జడ్జి మీద బూటు విసిరి ఉంటే పరిస్థితి ఇదే రకంగా ఉండేదేనా అంటూ ఈ లాజిక్ను మన ముందుకు తీసుకుని వచ్చిండు. నేను మాట్లాడతా దీని గురించి, మీరు కూడా కామెంట్ రూపంలో చెప్పుర్రి మీ అభిప్రాయాలు. దేశంలో మెజార్టీ మతస్థులు ఏం చేసినా చెల్లుబాటు అవుతున్నదని, అదే మైనార్టీలు చేస్తే అది మహాపరాధం అవుతుంది అంటున్నాడు ఓవైసీ. నిజంగా దేంతో నవ్వన్నో అర్థమైతలేదు నాకు. భారతదేశంలో ముఖ్యంగా మెజార్టీలు పేరుకు తప్ప ఎందుకు పనికొస్తున్నారు ఈరోజు? భావ ప్రకటనా స్వేచ్ఛలు ఎవరికి ఉన్నాయి? ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరి చేతులు లేస్తున్నాయి? ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నది ప్రభుత్వం అనేది అందరికీ తెలిసిందే. బట్ మన ఓవైసీ అట్లాంటి కలరింగ్ ఇస్తూ ఉంటాడు.